నా పేరు జ్యోతి అండి కపిలేశ్వర్ మండలం ఇది వల్ల గ్రామం అయితే మాకున్న ఆర్థిక సంస్థను బట్టి నేను ఒక ఏజెంట్ ఉన్నాను నేను అత్తవి వచ్చానండి నలుగురు ముగ్గురు ఉంటారు అన్న నలుగురు తీసుకొచ్చి పెట్టారండి ఎక్కడైతే నలుగురు ముగ్గురు లేరు ఒక్కరి దాన్ని చేయాలి పని అలాగే చేయించుకుంటున్నారు అయితే సరిగ్గా తిట్టి పెట్టడం లేదు అలాగే సరిగ్గా జీతం ఇవ్వడం లేదు ఇంటి ఇవ్వడం లేదు అలాగే నేను వచ్చిన దగ్గర నుంచి పని ఎక్కువైపోయి నాకు అసలే ఒంట్లో బాగుంటలేదు ఆవేశం వచ్చి గుండ్లు లాగేసి ఎన్ను మొక్కుతా ఎంతో బాధపడుతున్నారు హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్యాబ్లెట్లు ఇవ్వంటే అస్సలు పట్టించుకో అసలు ఏమి ఇవ్వరు అలాగే చేత పన్ను అనేసి అంటున్నారు పంపించమంటే పంపించను నేనైతే చాలా బలవంత అయిపోయి నేను ఇచ్చిన పరిస్థితులు ఉన్నట్టున్నాను అలాగే చేస్తున్నాను ఏం చేయాలో తెలియక నేను వీడియో పెడుతున్నాను దయచేసి వీడియో చూసిన పెద్దలు అధికారులు స్పందించి నన్ను నరపు నుంచి నన్ను తప్పించి నా బిడ్డల దగ్గరికి నా బా దగ్గరికి నేను చేర్చు నన్ను చేచ్చు నన్ను చేర్చండి చాలా వాళ్ళకి చాలా నేరస వచ్చేసి చాలా చాలా బాధపడుతుందని నేను అసలు చూడటం లేదు తీసుకొచ్చినట్టు కూడా పట్టించుకోవడం లేదు ఇక్కడ ఉండలేక ఇంటికి రాలేక ఏం చేయడం తెలియక చావుకి బ్రతికి మధ్యలో ఉన్నాను దయచేసి వీడియో చూసి పెద్దలందరూ సహకరించి సహాయం చేసి ఆదుకుండా ప్లీజ్ ఈ విడి చేసిన తర్వాత నేను ఎలా ఉంటాను ఏంటో నాకే తెలీదు చల్ల భయం భయంగా ఉంటుంది ఇక్కడ అసలు రెండు రోజులు కూడా అన్నం పెట్టరు ఒకసారి చల్లభై వేదన దయచేసి సహాయం చేసి నన్ను ఆదుకుంటే ప్లీజ్ నేను ఇంటికి తీసుకెళ్ళండి నేను బిడ్డల దగ్గరికి సహాయం చేయండి పెద్దలందరూ కలిసి సహాయం చేయండి